ఓ ఓ బా, వామ్మో, నువ్వు భలే కలిసినావు కదా.
కూర్చో. ఆడికి పోతున్నా? ఆడికి దండాలు దండాలు.
దండం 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 బావా.
ఆడికి పోతున్నావు?
ఏ కళ్ళు పోదామని పోతున్నావు బావా.
ఓ వచ్చినాడు ఆయన కావాలైనా?
ఏమో ఇవాళ ఎగనా పెట్టేట్టే ఉంది, కళ్ళు రాలేదు పాడలేదు, పానమేమో తపతపలాడుతుంది.
లేదు మా కావాలని కూడా రాలేదా? మా కావాలని కూడా రాలేదు, ఇందా పోయి వచ్చిన.
ఓహో, నువ్వు కూడా తాగలేదా?
అందుకే నేను కూర్చున్నా, ఏనాడే పోతారు కదా అన్నట్టుగా.
ఓకే ఓకే బావా, ఒక విషయం అడుగుదామని వచ్చిన బావా.
ఆ చెప్పు. ఏందో?
నేను మొన్న వినాయకుడికి మనం లడ్డూకి లాటరీ వేసిరుగా, తలా వంద రూపాయలు కట్టిరుగా, నువ్వు వంద కట్టినావుగా, నేను మా ఇంట్లో ఐదు వందలు కట్టిన బావా.
అవునవును. అవును. అవును. అట్లా
ఐదు వందలు కడితే నాకు రాలే, వంద కట్టుడి నీకొచ్చింది.
వస్తుంది. అల్లకు తేడా ఉంది, కిటికుంది కొద్దిగా అంత.
కిటుకా కిటుకా అంటే నీకు లాటరీకి ఒక కిటుకుందా?
ఉన్నది. అవును, కిటికీ ఉంది.
వాయబ్బో బావా, నువ్వేమో నీకు ఊళ్ళో ఒక పెద్ద పేరుంది, కోడి గెలికినట్టు గెలుకోడివి, పెద్ద బాలశిక్ష చదువుకున్నావు,
అవన్నీ చూసిన కాబట్టి నాకు కిటికీ అర్థమైంది ఏం చేయాలనేది.
సాసా చదువుకున్నావు, పండితుడు అయినవు. నువ్వు నీకు ఊళ్ళో మంచి పేరుంది బావా, పండితుడు. ఏ శుభం కార్యమైనా ఆయన కాడికి పోయి అడిగితే, ఆయన చెప్తే, ఆయన నోటి మాట వింటే ఆ శుభం జరుగుద్దని ఒక పేరుంది, అవునా కదా?
అవు అవునవును.
అందుకనే అనుకోకుండా నాకు తగిలిన ఉయ్యాల, నాకు ఏదైనా సరే ఒక చిన్న సలహా చెప్పాలా, నాకు ఒక చిన్న సమస్య ఉంది, ఆ సమస్య తీర్చాలి. అయినా బావా, ఇప్పుడు నీకు ఈ లా ఒక్కడికి లాటరీ ఎట్టొచ్చిందంటావు?
వచ్చిందంటే నేను ఒక గురూజీ దగ్గరికి పోయిగా కలిసిన.
ఓహో, గురూజీ దగ్గరకా?
నా అన్ని పుస్తకాలు చదువుతుంటే అల్ల ఒకటి తగిలింది బిట్టు. తగిలినప్పుడు ఆయన దగ్గర పోయిన, ఆయన దాంట్లో అవపడితే ఆయన దగ్గర పోతే ఆయన చిన్న సలహా ఇచ్చిండు. సలహా ఇస్తే ఏందని అడిగితే, ఫస్ట్ నీకు ముడతాలు ఉందా అన్నాడు.
ముడతాలు లేదా బావ నీకు?
లేదు లేదు, ఆ మధ్యలో తీసేసిండే కొద్దిగా.
అవునా?
తీసేస్తే అదే ప్రాబ్లం, నువ్వు మీ ఆవిడకి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చైనా సరే ముడతాలు తెప్పించుకొని ఆమె చేతి పిలిచి తెప్పించుకోవాలి, నువ్వు తెచ్చుకోవటం కాదు.
ఓహో,
ఆమె చేతి పిలిచి తెచ్చుకొని మీరు కట్టుకోండి, కట్టుకుంటే మాత్రం మీకు ఏదైనా కానీ లక్కి తగులుతుంది అని ఆ ముడతాలు కట్టి ఒక మంత్రం చెప్పిండు. అది చదువుకోండి, అది కట్టుకోగానే అన్నాడు. కథం కట్టినా కట్టినాక నాకు అన్ని శుభాలే, బాగా జరుగుతుంది, మంచిగా.
అంతేనా? ఓహో, అయితే బావా నాకు కూడా ఈ ముడత లేదు బావా. ఎందుకు లేదంటే ఇది పొట్ట ఎక్కువ ఉందిగా.
అవును, ఈ మధ్య కూడా అన్నారు ముడతాలు లేకుండా తిరుగుతూ ఉండేది అని ఎవరు అనంగిలా, నిజమేనా?
నిజమే బావా, ఈ పొట్ట ఎక్కువ ఉందిగా, ఈ కడితే ఇక్కడ కట్టిన అనుకో కింద టుపిక్కి టుపిక్కి జారుతుంది కిందికి.
అట్లనా?
మరి అమ్మ ఇది ఎందుకు, దీనివల్ల ఏం ఉపయోగం ఉందని చెప్పేసి సిలక్కోయ కట్టేసాను, తగిలిచ్చిన.
ఓరి ఆహా, ఆనే ఆనే పోయింది తేడా.
ఏం కడతలేగా, ఓ కట్టక ఎన్నాళ్ళైంది అనుకుంటున్నావు? ఏడెనిమిది ఏళ్ళు అయింది.
ఓ పని చేయి మరి, నేను చెప్తా, మా గురూజీతో నేను మాట్లాడతా, నీ మాట్లాడినాక నేను ఆ మంత్రం ఏదో నేను చదువుతలే కానీ నీకు చెప్తేందుకులే కానీ ఇప్పుడు నువ్వు మీ ఆమెతోటి మీ ఆమెకి ఇయ్యి ఒక వెయ్యి రెండు వేలు ఇయ్యి ఇచ్చి ముడతాలు తెమ్మన్నా.
చెప్పు.
ఒకవేళ ఆమె ఐదు అంటది,
మా వీకనే వృధా ఖర్చు పెట్టింది బావా,
ఏ నువ్వు ఖర్చు గురించి వెనకాడ బాకు, రేపు వచ్చే లక్కీ గురించి చూడవా?
అంతేనా?
అంతే మరి. ఇవాళ వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే రేపు రెండు వేలు తగలొచ్చు.
ఏమా బావా, వెయ్యి రూపాయలు అంటే ఏడంగా వస్తాయి బావా?
ఓ అదే వద్దన్నది, రేపు రెండు వేలతో తీసుకోవా, అప్పుడు అడుగుతావా? డ్యాన్స్ వచ్చి నేను అడుగుతావా? వస్తాయి కదా.
అది నిజమే అంటావా?
కాబట్టి నిజమే, గ్యారంటీ జరుగుతుంది.
ఆ స్వామీజీ చెప్పింది నిజమే అంటావా?
నిజమే అది, నిజ నాకు జరిగింది కాబట్టి నేను నిజం అని చెప్తున్నా.
అంది అందుకనే బావా నీకు వంద రూపాయలకే లడ్డు వచ్చింది.
అందుకే నేను చెప్తున్నా కదా, వెయ్యి రూపాయలు కాదు రెండు వేలు ఇచ్చాను సరే మీ ఆమెతోటి, మీ ఆమె తేవాలి ముడతాలు, మీ ఆమె తెచ్చి కట్టుకోవాలి.
ఓహో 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 ఆహా బావా, నేను ఈ సారా పాటలలో నేను కూడా వాటా కలిసింది బావా.
కట్టుకున్నాక నాకు చెప్పు, నేను ఆ మంత్రం చదువుతా, అప్పటి నుంచి నీకు అన్ని శుభాలే. ఆహా
రేపు ఇరవై మూడో తారీఖు అది ఉంది బావా, ఇది లాటరీ ఉంది, నాకు తగులుద్దంటావు?
లాటరీ ఉంది, అవును ఉంది, తగలొచ్చు. అది కట్టుకొని చూడు, నాకు చెప్పు. అది కట్టుకున్న తర్వాత నువ్వు స్కీమ్ అలా అలా టికెట్ తీసుకున్నావు అనుకో, డిపాజిట్ డిపాజిట్ చేసినావు అనుకో, చేసినా నాకు చెప్పు.
డిపాజిట్ చేసిన ఆల్రెడీ ఒక గ్రూపులో చేసిన, మా గ్రూప్కి తగలాలని తగులుతుందా అంటున్నా.
ఆహా చెప్పు, ఆ ఎవరి పేరు మీద పెట్టిరో ఒకసారి చెప్పు, ఆ పేరు నేను ఆయన చెప్తా, ఒకసారి నేను ఆయనతో చేపిస్తా, తగులు తప్పకుండా తగులుద్ది. ఆయన మంచి.
అయితే రేపు ఏంది బావా స్పెషల్? ఎల్లుండి కట్టుకోకూడదు, రేపే కట్టుకోవాలా?
రేపేందంటే ఆదివారం అమావాస్యాన్ని కలిసి వస్తాయి అన్నమాట.
ఓహో, ఆదివారం అమావాస్య బాబు.
అది అవును.
నేను పుట్టింది కూడా ఆదివారం అమావాస్య అని అంటున్నా.
అమావాస్య నాడు పెడితే పెద్ద దొంగ కూడా అవుతాడు మరి. ఎవరు పిసినారోడు అయినావు.
నేనేం బాబు నువ్వు భలే జోకులేస్తావు బాబు.
జోకులుగా ఇది నిన్న పెద్దోళ్ళు వెనకటి చెప్పిన మాట, అమావాస్య నాడు పుట్టాడు దొంగ కూడా అవుతాడట, నువ్వేం పిసినారోడు అయినావు.
తీసినారాడు ఆయన బావ.
ఎవరు
డబ్బులు వేయడం వస్తాయి బావ.
డబ్బులు ఏడంగా వస్తాయంటే మరి అదంతా నీ ఇష్టం. మరి నీకు డబ్బులు రావాలి అంటే ఇది చేయాలి.
ఇప్పుడు నేను నిజంగా రేపు మా ఆవిడకి పొద్దున్నే లేచి ఒక రెండు వేలు ఇస్తా, ముడతాలు తెమ్మని చెప్తా. నల్లదా ఎర్రదా బావా?
నల్లదే, నల్ల నల్లది కాకుండా కూడా మామూలుగా రెండు మూడు రంగులు ఉంటాయి చూడండి, నావు కలమెల్చి అట్లాంటివి పెట్టు.
నల్లదే కట్టుకోవాలా? పంచరంగులా అట్లా కట్టాలా చెప్పు.
అట్లాంటివి పెట్టి ఇంకోటి కూడా చేయాలి. ఆ గురూజీ కూడా మంత్రం చదివినప్పుడు కొద్దిగా మంత్రబలం కూడా ఉండాలి కదా, ఆయనకు ఐదు వందలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో, నీకైతే వద్దుగా, నీకైతే నువ్వైతే కమిషన్ కొడతలేదుగా.
ఏ నాకు అవసరం లే, వాళ్ళ కమిషన్ ఏమి ఉంటుంది ఆడ, ఆయనకు ఐదు వందలు తప్పకుండా ఇవ్వాల్సిందే.
ఆయన పేరు చెప్పి నువ్వు తీసుకుంటావేమో అని.
అయితే నువ్వు రా, నీతో ఇప్పిస్తా.
సర్లే బావా.
నువ్వు ఇట్లా నమ్మవానే నీకు ఇన్నాళ్ళ మీద ఏం చెప్పలే.
ఓహో, అంటే డబ్బులు
ఏమో నువ్వు ఇంట్లో నమ్మ, మమ్మల్ని ఏం నమ్ముతావు?
డబ్బులు ఇకనే రావుగా బావా.
అది ఆడ ఆలోచించు, మొత్తం ఉన్నది కూడా పోతే సరిపోద్ది అప్పుడు.
సరే బావా, రేపు పొద్దున్నే లేస్తా.
నీకు మంచి జరగాలి అంటే మాత్రం నేను చెప్పినట్టు చెయ్యి. ఆయనకు ఐదు వందలు ఇయ్యి, నీ మంత్రం చదివిస్తా, నాకేం ఆయనకే ఇచ్చేసేయి. మీ ఆమెకు రెండు వేలు ఇయ్యి, ఆ తాడు తెమ్మను. తాడు తెచ్చినాక ఆదివారం నాడు సాయంత్రం పూట కొద్దిగా మసక మసక ఎగడపడేటప్పుడు స్నానం చేసి మటసం కట్టుకో, నీకు అన్ని శుభాలే,
బావా ముడతాలకి ఏమైనా సాంబ్రాణి వేయాలా బావా?
ఏం అవసరం లేదు. ఆమె చేతి నుంచి నువ్వు తీసుకొని కట్టుకుంటే చాలు, అదే శుభం.
మళ్ళీ జారిపోతే బావా
జారిపో జారిపోకుండా కట్టుకోవాలి, జారిపోతాడు నేనేం చేయను.
బిర్రు కట్టుకోమంటావా?
ఆ ఓ పని చేయి, ఈ కింద నుంచి పై దాకా మెడకు తగిలించుకోవటి.
ఇట్టు తొలగించుకోండు.
మరి లేకపోతే ఏందా?
నువ్వు ఎక్కసక్కాలు ఆడుతున్నావా?
మరి లేకపోతే ఏంది? మొడతలు జారుతాడు, మొడతలు జారుతాడు ఏం చేస్తాడు?
నీకంటే పొట్ట నీకంటే పొట్ట లేదు, నీకు జారదు.
జారకుండా కట్టుకోవాలి. ఈ ఈ గజ్జల్లో తక్కువ ఉంటుంది కాబట్టి ఆ తక్కువ ఉన్న కట్ట ఇటు కట్టు, ఇంకా జారుద్ది కిందికి కట్టు, ఇంకొద్ది కిందికి వస్తుంది గజ.
ఇక నాకు నాకేం పొట్ట ఉంది కాబట్టి జారుద్ది.
ఈ గజ్జల కట్టు ఏం కాదు, జారదు, ఏం జారదు, బ్రహ్మాండంగా ఉంటుంది.
అంతేనా బావా? సరే బావా, నువ్వు చెప్పిన మాట వింటా. నువ్వు పండితుడివి అనే శాస్త్రాలు చదువుకున్నావు.
ఇగో నీకు అన్ని శుభాలు జరగాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నా, కానీ నువ్వే మాట వినవు. నువ్వు ఏ డబ్బుల్లో పోతే డబ్బులు ఆడ పెట్టబడతావు అని నువ్వు వెనక ముందు ఆడతావు, కానీ ఒక పైస తీసు ఒకరాడ రెండు పైసలు తీసుకోవాలి అట్టుండాలి.
అంతేనా బావా?
కానీ ఏమో పైసా పైసా ముడేస్తే ఏం సంపాదిస్తావు?
బావా నేను ఇష్టమంటే కారు కొనుక్కోవాలి బావా. నా గనక నా గనక ఇప్పుడు దీంట్లో సారా పట్టలు గనక వచ్చిందనుకో ఎమ్మటే కొంట ఈ కారు.
కొంటవా నువ్వు రేపు నుంచి? ఏ నీకు అన్ని రేపు శుభాలే పో, నేను చెప్తున్నా కదా గ్యారంటీగా.
అంతేనా బా? బావా నిజమే
నువ్వు మాత్రం రెండు వేలు ఇచ్చి తెప్పించుకోవటం మర్చిపోబాకు.
నిజమే కదా బావా?
అవును నిజమే. పో.
నమ్ముతున్నా నిన్ను, నిన్ను నమ్ముతున్నా బాబు.
ఏ నువ్వు నమ్ము, నీకెందుకు ఇది నమ్మితే ఇంకోసారి నువ్వే వస్తావు నా కాడికి.
అంతేనా బావా?
అవు పో పో.
వస్తా మరిగా, నమ్ముతున్నా మా, నిజమేగా?
ఏ పో. నిజమే పో, ఏం కాదు పో.
ఓ నీ అమ్మ, రెండు వేలకు వచ్చిందిరా బొక్క.
ఈ పిసినారోడు పెళ్ళానికి పైసలు ఏడు పైసలు ఎలాంటి గడగల ఆడతాడు. ఇక్కడికి రెండు వేలు ఇదాక మంచి పని చేసాను. అది వచ్చి పాపం ఎన్నడ పైసలు ఇట్టేది బాగా అన్నయ్య ఏమో పైసలని ఏది అడిగినా కానీ కోపడతా ఉంటాడు. పైసలు ఏంటంటే ఇక్కడ రెండు వేలు బొక్క పెట్టాలి బాగా సరిపోతుంది. అప్పుడు ఆ అమ్మాయి అని కొద్దిగా మెచ్చుకోవడం.